మంగళవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో telangana రాష్ట్ర విద్యా కమిషన్ ఆకునూరు మురళి అధ్యక్షతన విద్యపై నిర్వహించిన ప్రజాభిప్రాయానికి పలువురు విద్యావేత్తలు, మేధావులు, అధ్యాపక ఉపాధ్యాయులు, సంఘాల ప్రతినిధులు, ప్రాథమిక విద్య నుండి మొదలుకొని యూనివర్సిటీ విద్య వరకు ప్రొఫెసర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు హాజరై ఆయా స్థాయిలలో విద్యను పటిష్టం చేసేందుకు వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఏ మురళి మాట్లాడారు.
మంగళవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో telangana రాష్ట్ర విద్యా కమిషన్ ఆకునూరి మురళి అధ్యక్షతన విద్యపై నిర్వహించిన ప్రజాభిప్రాయానికి పలువురు విద్యావేత్తలు, మేధావులు, అధ్యాపక ఉపాధ్యాయులు, సంఘాల ప్రతినిధులు, ప్రాథమిక విద్య నుండి మొదలుకొని యూనివర్సిటీ విద్య వరకు ప్రొఫెసర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు హాజరై ఆయా స్థాయిలలో విద్యను పటిష్టం చేసేందుకు వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఏ మురళి మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో సమగ్ర విధానాన్ని అభివృద్ధి చేసేందుకు telangana ప్రభుత్వం telangana రాష్ట్ర విద్యా కమిషన్ ఏర్పాటు చేసిందని తెలిపారు. ఇందులో భాగంగా అన్ని జిల్లాలలో వివిధ స్థాయిలలో అందరి అభిప్రాయాలను తీసుకుంటున్నామని, కళాశాలలు, పాఠశాలలు సందర్శించి యూనియన్లు, మేధావులు, విద్యావేత్తలతో అభిప్రాయాలను తీసుకుంటున్నట్లు చెప్పారు. సమగ్ర విద్యా విధానాన్ని రూపొందించడంలో ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. గత పది సంవత్సరాలలో telanganaలో ప్రభుత్వ విద్య బాగా ఇబ్బందిలో ఉందని, విద్యా రంగంలో చాలా సమస్యలు ఉన్నాయని, ప్రత్యేకించి ప్రభుత్వ సంస్థల్లో విద్యార్థుల నమోదు బాగా పడిపోయిందని తెలిపారు. రాష్ట్రంలో పటిష్ట విద్యా వ్యవస్థ ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్కు అప్పజెప్పిన పనిపై తాము సీరియస్గా దృష్టి కేంద్రీకరించి పిల్లలు, తల్లిదండ్రులు, ఫ్యాకల్టీ అందరితో సంప్రదించి సలహాలు, సూచనలు తీసుకుంటున్నామని, ఇప్పటి వరకు రెండు జిల్లాల్లో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించామని, నల్గొండ జిల్లా మూడవదని, సమస్యలు అన్నింటినీ ప్రభుత్వానికి నివేదిస్తామని, ఏం చేస్తే విద్యార్థులకు, తల్లిదండ్రులు, ప్రజలకు మేలు జరుగుతుందో అలాంటిది ప్రభుత్వానికి నివేదిస్తామని ఆయన తెలిపారు. ప్రజాభిప్రాయ సేకరణకు హాజరైన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్వాగతోపన్యాసం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విద్యాశాఖలో పెను మార్పులు తీసుకొచ్చిందని, ఇందులో భాగంగా విద్యార్థుల మెస్ ఛార్జీలను నలభై శాతానికి పెంచిందని తెలిపారు. నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని అందించేందుకు రాష్ట్ర స్థాయి నుండి బహుళ క్రమశిక్షణ బృందాల ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో భాగంగా నల్గొండ జిల్లాలో సైతం వివిధ శాఖల అధికారులతో బృందాలను ఏర్పాటు చేశామని, వారు ఎప్పటికప్పుడు పాఠశాలలు, వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించి నాణ్యమైన భోజనం, గుణాత్మక విద్యకై చర్యలు తీసుకుంటున్నామని, జిల్లాలో ఇప్పటి వరకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం, గుణాత్మక విద్యను అందించడంలో సత్ఫలితాలను ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని తెలిపారు.
టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు. సో మొత్తం విద్యా వ్యవస్థ మొత్తానికి సంబంధించి ఒక పర్ఫెక్ట్ విధానము డెవలప్ చేయాలి, ఒక సమగ్ర విధానం.
క్రమంలో మన నల్గొండలో మీ అందరికీ చైతన్యం కల్పించడంతో పాటు మీ అందరి అభిప్రాయం తీసుకోవడానికి మన నల్గొండ జిల్లాకి ఈ కమిషన్ బృందం రావడం ఎంతో సంతోషం.
మార్గనిర్దేశం చేయడానికైనా మా దగ్గర
డిపార్ట్మెంట్ శాంక్షన్ అయ్యేదో ఆ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సో అవన్నీ కూడా స్ట్రెంగ్త్ అయ్యేది. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఏ టీచర్ కూడా ఎంఆర్పి మైనర్ రీసెర్చ్ ప్రాజెక్ట్ కానీ మేజర్ రీసెర్చ్ ప్రాజెక్ట్ కానీ ఎట్లాంటి శాంక్షన్ కావట్లేదు సార్ యూజీసీ నుంచి.
విద్యార్థుల దగ్గర ఫీజు వసూలు చేసి వారికి విద్యను అందించడం అనేది విశ్వవిద్యాలయానికి కొంత కష్టతరంగా ఉంది. అటు విద్యార్థులకు పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నాము, ఇటు ప్రభుత్వానికి కూడా
నాలెడ్జ్ తీసుకొని అందుకే మాకు పాత నాలెడ్జ్ వద్దు, మాకు కొత్త నాలెడ్జ్ కావాలి, అప్డేటెడ్ ఉన్నది కావాలి. ఇంకా స్కూల్ టైమ్స్ మార్నింగ్ వెళ్తాము నైన్ థర్టీకి.
ఒకటి రెండు అని ఉండం సార్.
మేడం, అలాగే ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ, టాస్క్ ద్వారా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వచ్చేలా చేయగల చూడండి.
Thank you Kanakaiah గారు. అండ్
చూపిస్తుంటే కదా పిల్లలకు తెలిసేది. అందుకనే ఓన్లీ సబ్జెక్ట్ పరంగా బుక్లో ఉన్నది కాకుండా చూపించేటట్టు సైన్స్ ఇట్లా కావాలని.
సో ఈ బిగ్ స్కూల్ కాన్సెప్ట్ బాగానే ఉంటుంది అనేది ఒక ఒకరు చేయాలి, ఇంకొకరేమో ఈ బిగ్ స్కూల్స్ కరెక్ట్ కాదు, ఇప్పుడున్నట్టే ఉండాలని ఇంకొక ఆర్గ్యుమెంట్. సో బిగ్ స్కూల్స్ ఉంటే బాగుంటుంది చేయాలి.
పనిచేస్తే బాగుంటుందని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎస్పెషల్గా ఈ నల్గొండ డిస్టిక్లో బాగా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం ఇది. పెద్ద పోరాటాలు చేశారు మీరు అందరూ తెలిసి. ఇప్పుడు ఇంతకుముందు మీరు మాట్లాడుతుంటేనే అర్థమవుతుంది కాబట్టి మీరు ఈ
It's a very, we are going all over the state, meeting people, parents, teachers, students, officials, M E Os, D E Os, all kinds of people you know, we are meeting. But first we have to understand. One
seven members me opinions, me experiences నుంచి వచ్చిన మీ బాధల్ని స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్న ప్రతి ప్రతి ఒక్క విషయం డిస్కషన్.
ప్రభుత్వము దాని మీద క్యాబినెట్ సబ్ కమిటీ ఉంటుంది, తర్వాత ఫుల్ క్యాబినెట్ ఉంటుంది. అప్పుడు నిర్ణయాలు తీసుకొని అమలుకు సంబంధించిన ప్రణాళిక గవర్నమెంట్ వస్తుంది. Thank you.
ఈ కమిషన్ ఎప్పటి వరకు పనిచేస్తుంది?
ఇది రెండు సంవత్సరాలు telangana చరిత్రలో విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే telangana ప్రభుత్వము మొట్టమొదటిసారిగా telangana విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది.